హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Durga vlogs and gardens. నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తున్నానంటే దోసకాయ పచ్చడి అండి. ఇది రైస్లోకి కానీ, టిఫిన్లోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దేంట్లోకైనా బాగుంటుందండి. చాలా చాలా కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఒక పెద్దది మీడియం సైజు దోసకాయ అండి, పెద్దదే కాదు చిన్నదే కాదు తీసుకున్నాను నేను. చెక్కేసుకోవాలి, శుభ్రంగా కడిగేసుకుని చెక్కేసుకోవాలి. చూడండి, చెక్కేస్తున్నాను. అలా చెక్కేసుకోవాలండి. ఫస్ట్ సారి చూసిన వాళ్ళు అయితే మా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అలా దోసకాయ ముక్కల కింద కోసుకోవాలి. ముక్కల కింద కోసుకునండి. పిక్కలు చేదుగా ఉంటే తీసుకోవాలండి, చూసుకోండి, తిని చూస్తే తెలిసిపోతుంది. చేదుగా ఉన్నాయండి పిక్కలు, అందుకే తీసేస్తున్నాను. లేకపోతే పిక్కలతో కూడా వేసేసుకోవచ్చు చేదు లేకపోతే. అలా మొత్తం పిక్కలు తీసుకోవాలి. తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. చిన్న ముక్కల కింద కోసుకుంటే అండి బాగుంటుంది, బాగా ఆడుతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టండి. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి, వాసన బాగుంటుంది అల్లం పచ్చడి. అల్లం వేసుకుంటే దోసకాయ పచ్చడి వాసన బాగుంటుందండి. చిన్న అల్లం ముక్క అండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని వేయించుకుని తర్వాత దింపేసి ముందు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు ముందుగా వేసారంటే మాడిపోతాయి, ఉత్తినే వేగిపోతాయండి నువ్వులు. చూడండి వేగిపోయినాయి కదా. మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారాక వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. కొద్దిగా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక దాంట్లోనే దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. దోసకాయ ముక్కలు వేసుకున్నాక బరక బరకగా ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదు. మన పంటికి దోసకాయ ముక్కలు తగిలితే తింటుంటే బాగుంటుందండి. ముక్కలన్నీ అలాగే వేసుకుని ఆడేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి పోపులు వేగించుకుని ఈ పచ్చడి దాంట్లో వేసుకోవాలండి. చూడండి ముక్క ముక్కల కింద ఉంది కదా, అలా ఆడుకోవాలి. పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టి 2 అక్కులు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి పోపుకి. మినపప్పు, శనగపప్పు పచ్చట్లో వేసుకున్నాం కదా పచ్చడి పోపుల్లో. ఇప్పుడు పోపు పెట్టుకుని పచ్చడి వేసుకోవాలండి. కొద్దిగా చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల బాగుంటుందండి పచ్చడి. పోపులు వేగిపోయినాయి కదా, పచ్చడి వేసుకోవాలి. వేసేసుకుని ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి. బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకోవాలి. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.